Eroje pournami, అలానే sanivaram చాలా అద్భుతమైన విశేషమైనటువంటి రోజు. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం మీ gas స్టవ్ kindha idi ఒక్కటి pettandi. సకల దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. gas స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈరోజు sanivaram మాఘ pournami ఎంతో విశేషమైనటువంటిది. అందులోనూ ఈరోజు sanivaram అయితే మన పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే మాఘ పౌర్ణమికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా నెలకు ఒక pournami అనేది వస్తుంది. ఇలా మనకు సంవత్సరానికి 12 పౌర్ణమిలు వస్తూ ఉంటాయి. అధిక మాసం వచ్చినప్పుడు మాత్రం 2 పౌర్ణమిలు 2 అమావాస్యలు వస్తాయి. అయితే ఇక ఈ మాఘ pournami ఈ అన్ని పౌర్ణమిల కంటే చాలా విశేషమైనటువంటిది. మాఘ pournami రోజు కేవలం ఒకే ఒక్కసారి నదీ స్నానం చేసిన మాసమంతా నదీ స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలానే కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. సాధారణంగా మనం ఒక పుణ్యనదిలో స్నానం చేస్తేనే జన్మజన్మాల దరిద్రాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అలాంటిది మనం ఈ మాఘ pournami రోజు అంటే ఈరోజు కనీసం ఒక్కసారైనా నదిలో మునిగి తేలితే కోటి నదుల్లో మునిగి తేలినంత పుణ్యం కలుగుతుంది. అంటే కోటి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు వీలైనంత మట్టుకు పేదవారికి దాన ధర్మం చేయండి. ఈరోజు పురాణాల ప్రకారం దేవతలు మానవుల రూపంలో భూలోక సంచారణ చేస్తారు, పేదవారి రూపంలో ఉంటారు. కాబట్టి ఎవరైతే ఈరోజు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారో అలాంటి వారికి ఒక్క దానం చేసిన కోటి దానాలు చేసిన పుణ్యం కలుగుతుంది. ఈ మాఘ pournami రోజున గొడుగు, నల్ల నువ్వులు దానంగా ఇస్తే మంచి పుణ్యం కలుగుతుంది. ఆవుకి బెల్లం అలానే గోధుమ పిండి తినిపించాలి. అదేవిధంగా ఈ మాఘ pournami రోజు నల్లని దుస్తులు అస్సలు వేసుకోకూడదు. అందులోనూ ఈరోజు sanivaram, అందులోనూ మాఘ pournami. ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి దుస్తులు వేసుకోకూడదు. ఈ రంగు బట్టలు వేసుకుంటే ఇక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు పట్టి పీడిస్తాయి. శని భగవానుడు మనపై ఆగ్రహిస్తాడు. అలానే మన జీవితంలో dabbu అనేది బాగా సంపాదించాలి అని కోరుకుంటాం కదా. అలాంటి సందర్భంలోనే ఇక డబ్బుని ఎలా సంపాదించాలి, లక్ష్మీదేవి కటాక్షం ఏ విధంగా మనపై కలుగుతుంది అనే క్రమంలోనే రకరకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటాము. మనము మన పిల్లలు, మన కుటుంబం అందరూ కూడా బాగుండాలి, dabbu బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటాము కదా. అయితే అలా సంపాదించాలి అనే దానిపైన మనం ఎన్నో రకాల పూజలు చేస్తుంటాము. అయినప్పటికీ కొంతమందిని లక్ష్మీదేవి అనుగ్రహించినప్పటికీ మరి కొంతమందిని లక్ష్మీదేవి అనుగ్రహించదు. ఎందుకో కారణాలు కూడా తెలుసుకుందాం. వారు కొలిచేది లక్ష్మీదేవినే, నేను కొలిచేది లక్ష్మీదేవినే. వారికెందుకు సిరి సంపదలు భోగభాగ్యాలు ఉన్నాయి, నాకెందుకు సిరి సంపదలు లేక భోగభాగ్యాలు లేక అనుక్షణం దుఃఖం, అప్పుల బాధల్లో మునిగి తేలుతున్నాను. నేను చేసే పూజల్లో ఏమి లోపం ఉంది అని అనుకుంటూ ఉంటాము కొన్నిసార్లు. అయితే అసలు సిసలైనటువంటి పూజ, భక్తి, ధ్యానం ఎక్కడ ఉండాలి అంటే ముందు మనం దైవ సన్నిధిలో పూజలు చేస్తున్నాము, ఓకే. కానీ మన ఇల్లు శుభ్రంగా ఉందా లేదా, మనం చేసే కొన్ని పనులు లక్ష్మీదేవికి నచ్చుతున్నాయా లేదా అనేది ముందు మనం తెలుసుకోవాలి. అయితే లక్ష్మీదేవికి మన పనులు నచ్చాలి అంటే పేదవారికి దానం ధర్మం చేయాలి. అందులోనూ ముఖ్యంగా మన ఇంటిని ఎప్పుడు శుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. ఎవరి ఇంట్లో అయితే మురికి వాసన వస్తుందో, ఎవరి పూజ గదిలో నిత్యం దీపారాధన వెలగదో, ఎవరి ఇంట్లో అయితే పెద్దలను గౌరవించరో, ఎవరి ఇంట్లో అయితే అనవసరంగా ఏ తప్పు చేయకపోయినా ఇతరులని నిందిస్తారో, ఎవరు అయితే ఇతరుల మనసుని అనవసరంగా బాధ పెడతారో, ఎవరు అయితే ఆ లక్ష్మీదేవి యొక్క రూపం ప్రతి ఇంట్లో ఆడపిల్లల రూపంలో ఉంటుంది అని అంటుంటాం కదా. అలా ఎవరైతే ఆడవాళ్ళని గౌరవించకుండా అనుక్షణం బాధిస్తారో, వారిని తప్పు లేకుండా కూడా రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఏడిపిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అనవసరంగా ఒక స్త్రీ కంట నుండి నీరు జారింది అంటే ఆ లక్ష్మీదేవి కళ్ళల్లో నుండి నీరు జారినట్లే అర్థం. కాబట్టి ఈ విధంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. మరి మేము ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మేము అన్ని రకాలుగా బాగానే చేస్తున్నాము, ప్రతినిత్యము దీపం పెడుతున్నాము, అయినా మాకు లక్ష్మీదేవి కటాక్షం కలగట్లేదు అంటుంటారు. అయితే ఇలాంటి వారు చేసిన పాపకర్మాలు అంటే పూర్వజన్మంలో చేసిన పాపాలు కావచ్చు, తెలిసి తెలియక చేసిన ఈ జన్మంలో చేసిన పాపాలు కావచ్చు, మిమ్మల్ని ఆ విధంగా పట్టి పీడించవచ్చు. వీటినే గ్రహ దోషాలు, జాతక దోషాలు అని అంటూ ఉంటాము. తరతరాల నుండి వస్తున్న శని యొక్క దుష్ప్రభావాలు అనుకోవచ్చు. మరి వీటన్నింటి నుండి విముక్తిని పొందాలి అంటే మాఘపూర్ణిమ రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి నదీ స్నానాన్ని తప్పక ఆచరించాలి. ఇలా చేస్తే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. తోచినది దానంగా ఇవ్వాలి. అదేవిధంగా ఇక gas స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. సాయంకాలాన ఇంటి సింహద్వారాన్ని, సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకోవాలి. సింహద్వారం బయట వైపున దీపం వెలిగించాలి. తులసి కోటను నమస్కరించుకొని పూజించాలి. శనివారంతో మాఘపూర్ణిమ వస్తుంది కాబట్టి తులసీమాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. ఆ తరువాత సకల ఐశ్వర్యాల కోసమని లక్ష్మీదేవిని వేడుకోవాలి. ఇక ఇదిలా ఉండగా ఖచ్చితంగా ఈరోజు రాత్రి పడుకునే ముందు gas స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas స్టవ్ వెనకాల ఉన్న గోడని చాలామంది పట్టించుకోరు. ఇలా పట్టించుకోకపోవడం వల్లే ఇంట్లో ఎర్రటి చీమలు వస్తూ ఉంటాయి. ఆ ఎర్రటి చీమల వల్ల ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వచ్చింది అని గ్రహించుకోవాలి. పసుపు పురుగులు పట్టినా, gas స్టవ్ దగ్గర జిడ్డుగా ఉన్నా, gas స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఉతకకపోయినా, gas స్టవ్ పైన పడిన పాల మరకలు, కూర మరకలు క్లీన్ చేయకుండా వంటను చేసినా లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. gas స్టవ్ వెనకాల గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డను ఎప్పటికప్పుడు ఉతకాలి. అప్పుడే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక పూర్వకాలంలో అయితే gas స్టవ్ని పరమ పవిత్రంగా భావించేవారు. అప్పట్లో gas స్టవ్లు ఉండేవి కాదు. కట్టెల పొయ్యిలు, వాటిపైనే వంటలు చేసేవారు. మట్టి పొయ్యిని అందంగా ఆవు పేడతో అలికేవారు. అందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఎర్రటి మట్టి ఆవు పేడ కలిపి అందంగా అలికి దానిపై ముగ్గులు పెట్టేవారు. ఇక ముట్టు అంటూ వంటివి తగలనిచ్చేవారు కాదు. శుచిగా స్నానం ఆచరించి ఆ తరువాత వంటలు ప్రారంభించేవారు. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఇంట్లోనూ gas స్టవ్ అయ్యింది. ఇక ఈ gas స్టవ్ని కూడా ఇప్పటికీ చాలామంది ప్రతినిత్యము బ్రష్ చేసుకొని gas స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేసేవారు ఉన్నారు. ఏదైనా ముఖ్యమైన పూజ వ్రతం జరిగే సమయంలో ఖచ్చితంగా gas స్టవ్ని శుభ్రం చేసి gas స్టవ్ పై కూడా పసుపు కుంకుమతో అలంకరించి పూలను పెట్టి ముందుగా పాలను పొంగించి ఆ తరువాత ప్రసాదాలను నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షానికి కొదవ ఉండదు, సంపదకి లోటు ఉండదు. కాబట్టి gas స్టవ్ని పరమ పవిత్రంగా భావించాలి. చాలాసార్లు మనం ఎంత బాగా వండినప్పటికీ కూరల్లో రుచి పచి ఉండదు. ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ కూరలు మాడువాసన వస్తుంటాయి, మాడిపోతూ ఉంటాయి. ఉప్పు ఎక్కువ, కారం తక్కువ, కారం ఎక్కువ, ఉప్పు తక్కువ అంటూ రుచి అనేది లేకుండా పోతుంది. అప్పుడు మనం ఏం వంట చేస్తున్నాం, ఏం తింటున్నామో కూడా అర్థం కాదు. అలాగాని జరిగితే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని ఉంది అని గ్రహించుకోవాలి. అలా జరిగినా కూడా మనం అలా అనుకోము. జ్యేష్ఠాదేవి కాకుండా మన ఇంట్లో మతిమరుపు వచ్చిందేమో మనకి అనుకుంటూ ఉంటాము. వాస్తవానికి అది కాదు, జ్యేష్ఠాదేవి మనల్ని మరిపిస్తుంది. ఇక ఈ విధంగా ఉంటే గనక మనం వెంటనే ఈ పరిహారాన్ని చేయాలి. gas స్టవ్ పెట్టిన ప్రదేశం అనేది లక్ష్మీ స్థానం. అందుకే gas స్టవ్ని లక్ష్మీ స్థానంలోనే పెడుతూ ఉంటాము. ఆ స్థానంలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది. gas స్టవ్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టలేము. gas స్టవ్ని ఖచ్చితంగా వంటగదిలోనే పెడుతూ ఉంటాము. అది కూడా తూర్పు వైపుకు మాత్రమే మన ముఖం ఉండే విధంగా చూసుకుంటాము. ఇలా పెడితేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక వంటగది అనేది పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ మనం వంటగదికే ఇస్తూ ఉంటాము. కాబట్టి మన యొక్క వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడూ మంచి సువాసన వచ్చే విధంగా ధూపాన్ని వేస్తూ ఉండాలి. వంటగదిలోనే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు. చాలామందికి పూజగది సపరేట్గా లేని వారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజిస్తూ ఉంటాము. వంటగది అంతటి ప్రాముఖ్యత పొంది ఉంది. పూజగది అంతటి స్థానాన్ని పొంది ఉంది వంటగది. కాబట్టి వంటగదిలో మనం ఈ శక్తివంతమైన pournami రోజు అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం చేసి gas స్టవ్ kindha పెడితే చాలు. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బుకి సమస్య లేకుండా ఇంట్లోకి dabbu ఏదో ఒక రూపంలో వస్తుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. dabbu రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో dabbu వస్తుంది. కుబేరస్వామి అనుగ్రహంతో ధనానికి అధిపతి అయిపోతారు. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కోరిన కోరిక నెరవేరుతుంది. పరమశివుని అనుగ్రహంతో కష్టాలు లేకుండా జీవిస్తారు. ఇక మనం gas స్టవ్ kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక ప్లేటుని తీసుకోండి. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. అందులోనే ఒక గుప్పెడు నల్ల నువ్వులను వేయండి. నల్ల నువ్వుల పైన రాగి ఆకును పెట్టండి. రాగి ఆకుపైన రూపాయి కాయను, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేయండి. తరువాత ప్లేట్లో పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలతో చుట్టూ అలంకరించండి. ఆ తరువాత ఆ ప్లేటుని gas స్టవ్ kindha pettandi. ఇలా మీరు ఎప్పుడు పెట్టాలి అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇక మేము వంటగదిలోకి రాము, నిద్రిస్తున్నాము అనుకునే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. అలా మీరు అలా చేసినప్పుడు మాత్రమే మంచి ఫలితాన్ని పొందుతారు. లేదా మేము gas స్టవ్ kindha ఇది పెట్టాక మళ్ళీ వంటగదిలోకి వచ్చాము, మళ్ళీ ఇతర పనులు చేసుకున్నాము అంటే మాత్రం కుదరదు. ముందుగానే మీరు వంటగదిని gas స్టవ్ చుట్టూ అలానే gas స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని మసిగుడ్డను ఉతికి ఆరేసి ఆ తరువాత మనం భోజనం తర్వాత ఉండే అంట్లను కడిగేసి ఇల్లంతా శుభ్రం చేసి ఇంట్లో చక్కగా మంచి సువాసన భరితంగా ఉండే సాంబ్రాణి ధూపాన్ని వేసి ఆ తరువాత ఇక మొత్తం పడుకుంటాము, వంటగదిలోకి రాము అనుకునే సమయంలో ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేయాలి. ఆ పరిహారం అనంతరం వెళ్ళి నిద్రించాలి. మరుసటి రోజు ఉదయాన్నే ముందుగా నిద్రలేవండి. ఇంట్లో ఎవ్వరూ నిద్రలేవక ముందు ముందుగా నిద్రలేచి ముందు మీరు చేసే పని ఏమిటి అంటే gas స్టవ్ అస్సలు వెలిగించకూడదు. ఆ తరువాత ఆ ప్లేటుని బయటికి తీయాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ పరిహారం చేసి మీరు gas స్టవ్ kindha idi పెట్టి మర్చిపోయి కానీ మీరు వంటగదిలో స్టవ్ని వెలిగించకండి. అలా వెలిగిస్తే పరిహారానికి ఫలితం అస్సలు రాదు. కాబట్టి మీరు నిద్ర లేచిన వెంటనే పాచి నోటితో అయినా పర్వాలేదు ఆ ప్లేటుని తీసివేయండి. అలా తీసివేసి ఆ రూపాయి కాయన్ని కడిగి చక్కగా మీరు పక్కన pettandi. అందులో ఉండే ప్రతి వస్తువు ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేయండి. లేదా పారే నీటిలో, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో, లేదా మనం పూజకు వాడి తీసేసిన పువ్వులు ఉంటాయి కదా, అందులో వేసేయండి. ఇక ఆ తరువాత ఆ రూపాయికాయని మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టాం కదా, ఆ తరువాత తలంటు స్నానాన్ని చేసి శుచిగా ఉతికిన దుస్తులను వేసుకొని ఆ రూపాయికాయని తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉండే శివాలయానికి కానీ వైష్ణవ ఆలయానికి కానీ వెళ్ళండి. అలా వెళ్ళేసి ఆ రూపాయి కాయన్ని అక్కడ ఉండేవారికి దానంగా ఇచ్చి దైవ దర్శనం చేసుకొని కోరిన కోరికలు నెరవేరాలి, ధనానికి లోటు లేకుండా జీవించాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి అని వేడుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇలా చేస్తే మీ కష్టాలు అన్నీ తీరిపోయి ఐశ్వర్యవంతులుగా మిగిలిపోతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు మీరు ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.